నమస్కారం అందరికీ. ఈరోజు గుడిపాడులోని కొత్త రామాలయం గణేష్ ఉత్సవ కమిటీ వారు ఇక్కడ భక్తులకందరికీ రెండు వేల మందికి భోజనాలు చేయడం జరిగింది. లైవ్ లో చూడండి, వెజిటేబుల్ రైస్, స్వీటు, ఇంకా రకరకాలు చేయడం జరిగింది. ఇంకా పేదవాళ్ళకి కానీ పెట్టాల ఆలోచనతో ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఒక దగ్గర దగ్గర మూడు వందల మందికి మనం చూడి ఆహార పదార్థాలు చూడి, ఇది జీడిపప్పుతో చేసిన అంటే వెజిటేబుల్ రైస్. ఈ why- rice చేయాలంటే మనకి ఇరవై వేల ఖర్చు అవుతుంది. ఇదంతా అన్న మీరు పేదవాళ్ళకి పెట్టాలని శ్రీ వినాయక ఫౌండేషన్ కు సమాచారం ఇవ్వడంతో మనం ఇప్పుడే చూడి జోరు వా- వర్షం పడుతుంది. వర్షం లేని సరే పేదవాళ్ళకంటే వాళ్ళ ఆశయం నెరవేర్చాలా, పేదవాళ్ళ ఆకలి తీర్చాలని మనం వచ్చి ఇప్పుడే ఈ- ఈ భోజనాలు సేకరించడం జరిగింది. ఈ భోజనాలన్నీ మనం ఈ రోజు రాత్రికి ఆకలితో ఉన్న వాళ్ళందరికీ అందించి ఈరోజు మనం ఆకలి తీరుస్తున్నాము. చూడు, ఈ రోజు రాత్రి వాళ్ళందరూ ఆకలి తీర్చడంతో వాళ్ళు భోజనాలు వండుకోరు. డ- ఈ రోజు రాత్రి వాళ్ళ డబ్బులు మిగులుతాయి. ఈ రోజు మిగిలిన డబ్బు రేపు వాళ్ళ భోజనాలు ఉపయోగపడతాయి. కాబట్టి పేదవాళ్ళకి ఈ పదార్థాలు ఎంతో ఉపయోగపడి కాబట్టి దయచేసి ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా భోజనాలు దయచేసి మీరు దుబారా చేయదని కోరుకుంటున్నాను. ఎక్కడ మీకు ఆహార పదార్థం మిగిలినా మీరు పేదవాళ్ళకి అందించండి, దగ్గరలో ఉంటే మాకు అందించండి. Thank you. జై హింద్, జై భారత్.